బాగున్నారా సార్? పాస్టర్ గారు బాగున్నారా
ఎవరు మీరు మాట్లాడేది?
సార్?
అయ్యా అయ్యా ప్రైజ్ లార్డ్ అండి.
పాస్టర్ గారు బాగున్నారా అండి?
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యగారు, ప్రైజ్ లార్డ్ అయ్యగారు. అయ్యా అయ్యా మా ఖమ్మం అండి, ఖమ్మం జిల్లా మాది. అయ్యా మాకు ప్రార్థన నిమిత్తం మీకు కాల్ చేసామండి. హలో.
అదే అదే చెప్పండి.
ఏం లేదయ్యా, మా మామగారికి కొంచెం షుగర్ వచ్చిందండి. దానివల్ల ఏమైందంటే కొంచెం హార్ట్ అటాక్ అయిందండి. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు ఆయన. ఒక 4 రోజులు అవుతుంది. నేను ఇంతకుముందు మీ ఛానల్ చూశాను సార్. మీ ప్రార్థన అవసరాల కోసం మీరు ఈ ప్రార్థన చేయించుకోవడానికి నెంబర్కి అని చెప్పేసి చాలాసార్లు నేను నోట్ చేసుకున్నానయ్యా. ఆయన హాస్పిటల్లో ఉన్నారు.
అవునవును. ఏం పేరు అండి పేరు?
నా పేరు జాన్పాల్ అండి.
జాన్పల్లి నేను చేసిన కదా, మీకు ప్లాన్ చేసిన కరెక్టే.
ఆయన ఒక వారం 10 రోజులు అయిందండి. ఆయన పాపం హార్ట్ అటాక్ వచ్చి ఆపరేషన్ చేస్తామన్నారు. ఆపరేషన్ చేస్తే బతుకుతాడో లేదో కూడా తెలియదండి. దాని మీద కొంచెం ఇబ్బంది పడి
హార్ట్ అటాక్ ఆపరేషన్ సంబంధం ఏం లేదు కదా.
అయ్యా
ప్రార్థన చేద్దాం మరి.
ప్రార్థన చేయాలయ్యా. అయ్యా మన చర్చ ఎక్కడండి?
ఇది చర్చి కాదు, ఇది హైదరాబాద్లో ప్రే టవర్, ప్రార్థన చేసే టవర్.
ఓహో, పే టవర్ అండి హైదరాబాద్లో. ఓ వెరీ గుడ్ అయ్యా. అదేనయ్యా మాకు చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, ఖమ్మం హాస్పిటల్లో ఉన్నామండి. మా మామయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చింది. వాళ్ళు ఆయన ఒక 10-15 రోజుల కంటే ఎక్కువ బతకడు అంటున్నారు డాక్టర్ గారు. ఇక మరి ఏం చేయాలో అర్థం కాక కొంచెం ఇబ్బంది అయిందండి. అదంటే పాపం బాగా ఆస్తి ఉన్నవాడేనండి, సుమారు 60 కోట్ల దాకా ఉంటుంది. కానీ ఏంటంటే పాపం వాళ్ళ ఆవిడ కూడా చనిపోయారు, మా అత్తగారు. ఇక ఇదే ఆయన ఒక్కడే పాపం ఒంటరిగా ఆయన ఫ్లాట్లో ఉండేవాడు. మొన్న 10 రోజుల క్రితం హార్ట్ అటాక్ వస్తే హాస్పిటల్లో చేసామండి.
ఓకే ఓకే.
అయితే ఏంటంటే గుండె ధమనికల్లో ఏదో ఫ్యాట్ చేరిందని హార్ట్ అటాక్ వచ్చిందండి. ఇది ఆపరేషన్ చేయాలి, చేసినా బతుకుతాడో లేదో తెలియదు అంటున్నారండి.
ఆయన పేరు ఏం పేరు అయ్యా?
మోషే
కొంచెం చెప్తాను సార్, పేరు చెప్తాను సార్.
మోషే అండి, మోషే అండి.
అంటే ఆయనతో పాటు ఇంకొకరు కూడా పేరు సార్, అశ్వత్థం సార్.
హలో
హలో,
అయ్యా మోషే అండి ఆయన పేరు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
మోసేనా? ఓకే, ప్లాన్ చేస్తాం మరి.
మీ దగ్గరికి తేవచ్చా అండి పోనీ?
లేదు, ఇది ప్రే టవర్, తేరాదు, అవసరం లేదు, తేరాదు, రానియరు కూడా.
లేదండి డాక్టర్ గారు, మేము ఏమన్నామంటే తీసుకెళ్తామండి, ఇంక వేరే చేర్చుకుంటాం అన్నాం. సరే మీకు కావాలంటే తీసుకెళ్ళిపోండి, అప్పుడు చేస్తాం, బతికితే పోతాం లేకపోతే లేదు అన్నాడు. మాకేంటంటే ఇక మనకి దేవునికి మహిమ అని చెప్పేసి ఇక మేము దేవుళ్ళో నడిచాం కాబట్టి ప్రార్థన చేయించుకుందామనే ఆలోచనతో ఉన్నామయ్యా.
మోస కొరకు ప్లాన్ చేస్తా నేను. ఇప్పుడు ఆడున్నాడు, ఇంట్లో హాస్పిటల్ ఉన్నాడా?
హాస్పిటల్లో ఉన్నాడండి.
హాస్పిటల్లో ఎవరున్నారు దగ్గర?
దగ్గర వాళ్ళ ఆవిడ ఉందండి.
అలా ఉందా? Okay okay. ఏమన్నా నీళ్ళు గిట్లా తాగుతాడా? తాగగలుగుతాడా?
తాగుతాడండి.
తాగుతాడా?
మొన్న మందు కూడా తాగాడండి, ఒక 90 ml కూడా ఇచ్చాము. పెద్ద స్ప్రైట్ తాగుతాడు, బాగా ఇష్టం ఆయనకి అని చెప్పేసి ఇక మందు కూడా ఇచ్చాం.
సరే, అమ్మకు కొంచెం గ్లాసులు నీళ్ళు పట్టుకోమని, నీళ్ళు నేను ప్రార్థన చేస్తా, ప్రార్థన చేసి నీళ్ళు తాగిపిస్తాము. అప్పుడు ఎట్లుంటారో చూద్దాం మరి.
ఇప్పుడు మీరు ప్రార్థన చేస్తే ఎలా అండి, ఎలాగా?
నువ్వు ఈ నంబర్ ఇయ్యి అమ్మకు, నా నంబర్ ఇయ్యి అమ్మను నాకు ఫోన్ చేయమను, నేను ఐదో కొరకు ప్రార్థన చేసి నీళ్ళు తాగిపించి ప్రార్థన చేస్తా, అప్పుడు ఎట్లుంటో చూద్దాం.
ఇప్పుడు నేను వాళ్ళకి కాల్ చేస్తానండి, మీరు లైన్లో ఉండండి.
చెయ్యి చెయ్యి చెయ్యి.
వాళ్ళు గ్లాసులో పట్టుకుని ఏం చేయాలండి? ఏం పట్టుకోవాలి?
నీళ్ళు వాటర్, తాగే నీళ్ళు.
వాటర్, తాగే నీళ్ళు పట్టుకోవాలి. సరే
నేను ప్రార్థన చేసినాక తాగుతాడు, తాగిపిచ్చేస్తా, నేనే తాగిపిస్తా.
సరే సరే, నేను ఒక్క నిమిషం లైన్లో ఉండండి అయ్యగారు. అయ్యా ఏమనుకోవద్దండి, కొంచెం చాలా పాప ఆస్తిపరుడు కానీ ఇక హాస్పిటల్లో ఇబ్బంది పడుతున్నానండి. ఒక్క నిమిషం ఆగండి. హలో, అదే పాస్టర్ గారు, ఒక్క నిమిషం ఆగండి.
హలో,
పాస్టర్ గారు లైన్లో ఉన్నారమ్మా, మీరు నీళ్లు తీసుకోండి. ఒక గ్లాసులోనేనండి సార్, ఒక గ్లాసులో నీళ్ళ? ఓకే ఓకే. కొబ్బరి నూనె కావాలండి?
ముందైతే కడుపులో నీళ్ళు అయితే పోనీ.
అంతేనా? కడుపులో నీళ్ళంటే అండి, కొబ్బరి నూనె అవసరం లేదంట. అయ్యా చెప్పండి అయ్యా.
తీసుకో, నీళ్ళు తీసుకుందా అమ్మగారు?
తీసుకుందండి, తీసుకుందండి.
తీసుకుందా అమ్మ? అయ్య దగ్గరనే ఉండు మనం, అయ్య దగ్గర ఉన్నది కదా అమ్మ.
ఉందయ్యా.
తల మీద కొంగేసుకోమను.
అయ్యా ఒక్క నిమిషం అయ్యా, ఒక్క నిమిషం అయ్యా. ఆయన నీళ్ళు తాగనంటున్నాడండి.
తాగడా?
నా బెండర్ స్ప్రైట్ ఇచ్చాము, 90 ఇచ్చాము రాత్రి. ముందైతే తాగుతాను, నేను నీళ్ళు వద్దంటున్నాడు, సై చేస్తున్నాడంట ఆయన.
మరి ఎట్లా?
అయ్యో
పోనీ ఏమైనా బెండర్స్పేట ఒక 90 పెట్టి ప్రార్థన చేద్దాం సార్, ఆయనకి అది ఇష్టం లేదంటే వాటరు.
సరే అదన్నా పట్టుకోమని, నేను ప్రార్థన చేస్తా, పట్టుకోండి మరి ఏదో ఒకటి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయ్యా, ఒక్క నిమిషం. మందంటే పోయండి, ఓ 90 పోయండి. బెండర్స్పేట ఒక 90 పోసి అందులో కొంచెం ఏమన్నా సోడా కలపండి. జాగ్రత్తగా చేయండి. పాస్టర్ గారు లైన్లో ఉన్నారు. తొందరగా, అక్కడే ఉంది కదా, రాత్రి తీసుకున్నారు కదా. పట్టుకోండి. ఓకే ఓకే, చూపించండి, పేషెంట్కి చూపించండి. అయ్యా మందు పోసారండి అయ్యా.
పోసినారు.
పోసారండి, బెంటర్స్ పేట ఒక 90 పోసారు సార్, అందులో కొంచెం సోడా కూడా కలిపాం.
ఇప్పుడు పట్టుకుని రాదు, గ్లాసులో నీళ్ళు పోసుకొని
మందు పోసాడండి.
కడుపులో పోసిందా?
లేదండి ఇంకా ప్రార్థన చేయలేదు కదా, మీరు పట్టుకోమన్నారంటే పట్టుకున్నాడు. పట్టుకుంది వాళ్ళ ఆవిడ పట్టుకుంది.
వేసేసా, పట్టుకోమా పట్టుకోమా వేసేసి పట్టుకోమను, నేను ప్రార్థన చేస్తున్నా.
చేయండి అయ్యా.
Hallelujah, hallelujah, praise Lord, praise Lord, in the name of Jesus. నా తండ్రి యేసయ్యా, ఇప్పుడే ప్రభా హాస్పిటల్ ఉన్న మోషయ్య నా తండ్రి యేసయ్యా, నీ అరిచేతి మీద ఎత్తుకుంటున్నావు నా తండ్రి యేసయ్య, ఎత్తుకుంటున్నావు నా తండ్రి, మీరు దీవించండి. యేసు నామములో స్వస్థత కలుగును గాక మోష నా తండ్రి యేసయ్యా. ఇలాంటి జబ్బున్నదా యేసు రక్తంలో కడగాలి, ఎలాంటి పురుగుందా యేసు రక్తంలో తుడవాలి నా తండ్రి యేసయ్య. అది గాలిలో చెదరగొట్టు పొట్టుగా నా తండ్రి పోవడానికి నా తండ్రి యేసయ్య. Hallelujah, praise Lord, praise Lord, in the name of Jesus. నా తండ్రి యేసయ్యా, మీ శక్తిని మహిమతో నింపండి. మోషయ్యను ప్రభావం మీరు ముట్టండి ఇప్పుడే తండ్రి, మీకు సమస్తం సాధ్యమే, అసాధ్యమే ఏది కూడా సెలవు లేదు నా తండ్రి యేసయ్యా. పీడిస్తున్న సైతానా వదిలిపెట్టి వెళ్ళిపో మోషయ్యను వదులు సైతానా, ఇప్పుడు యేసు నామములో గద్దించి బంధించేస్తున్న సైతానా వదులు బిడ్డల నుంచి నా తండ్రి యేసయ్యా.
ఆమేన్, ఆమేన్,
బలిత పెట్టిన అపవాది శక్తులు, బలిత పెట్టిన దుష్ట చూపులు, బలిత పెట్టిన ప్రభు మంత్రశక్తులు, బలిత పెట్టిన దుష్టులు, దుర్మార్గుల్ని యేసు నామములో నీ పాదాల కింద చితక తొక్కు, చితక తొక్కి పెకిలించి సముద్రం వాడై నా తండ్రి యేసయ్యా.
ఆమేన్,
మోషయ్యను ముడుతున్న దేవుడు, హల్లెలూయా.
ఆమేన్,
అయ్యా ముడుతుండు యేసు ప్రభు వెళ్ళిండు మోషయ్య దగ్గరికి నా తండ్రి యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. అరికాలు మొదలుకొని తల పెట్టుకొని మట్టుకు మోషయ్య నా తండ్రి యేసయ్యా. నర నరంలో పేగు పేగులో ఉన్నంత కూడా ప్రభావ మీరు ముట్టిండు నా దేవుడు, ముట్టండి అయ్యా నా దేవుడు ముడుతున్నాడు నన్ను మీరు ముట్టండి, మీకు సమస్తం సాధ్యమే కాబట్టి నా తండ్రి యేసయ్యా. బలమైన ప్రార్థన శక్తి పంపిస్తాడు నా దేవుడు, విశ్వాసం చేసిన దేవుడు వింటాడన్నావు నా తండ్రి యేసయ్యా.
ఆమేన్,
యథార్థమైన ప్రార్థన శక్తి నా తండ్రి మీరు చూస్తున్నందుకు నీకు వందనం యేసయ్యా. మోషయ్యను చూస్తున్న నా దేవుడు, మోషయ్య పైన ప్రభావం నీ కొలదైనా చదివించాడు నా తండ్రి యేసయ్యా. అరికాలు మొదలుకొని తల పెట్టుకుని మటుకు తండ్రి, తండ్రి యొక్కయో కుమారి యొక్కయు పరిశుద్ధాత్మ నా ప్రభు మోషయ్యకు సంపూర్ణ స్వస్థత కలుగుతుంది నా తండ్రి యేసయ్యా.
ఆమేన్,
సంపూర్ణంగా దీవిస్తాడు నా యేసయ్య దేవుడు. హల్లెలూయా. ఎంత గొప్ప తండ్రి నా తండ్రి యేసయ్యా. మోషయ్య పైన ప్రభు ఏ దయ్యాలు భూతాలు లేకుండా మంత్రశక్తులు, శాతపరి శక్తులు, అమాసపులు చేస్తున్న మంత్రశక్తులు యేసు నామములో గాలిలో ఎగిరిపోతున్నాయి నా తండ్రి, తొలగిపోతాయి. మన వెళ్ళిపో వదులు ఇప్పుడే బిడ్డల నుంచి. మోషయ్యని ముట్టండి, ముట్టండి, మీకు సమస్తం సాధ్యమే నా తండ్రి. లెమ్ము తేజరిల్లుము. హల్లెలూయా. లెవ్వాలి మోషయ్యకు వెలిగించుడు నా దేవుడు నా తండ్రి యేసయ్య. అదిగో చీకటి శక్తులన్నీ పారిపోతున్నాయి నా తండ్రి, అపవాది శక్తులన్నీ తొలగిపోతున్నాయి నా తండ్రి యేసయ్య.
ఆమేన్. ఆమేన్.
దుష్ట దుర్మార్గులు మనిషి కన్ను దృష్టి నగర తగులుకున్న నా తండ్రి యేసయ్య. అవన్నీ నీ పాదాల కింద చిటికతో చేస్తారు నా దేవుడు నా తండ్రి యేసయ్య.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. మోషయ్యను ముడుతున్న నా దేవుడు నా తండ్రి యేసయ్య. అరికాలు మొదలుకొని తలపెట్టుకొని మతుకు నా తండ్రి మోషయ్య నా తండ్రి యేసయ్య. నర నరంలో పేగు పేగులో ఉన్నంత వరకు ప్రభా ఎక్కడ ఆపరేషన్ అన్నారో ఆపరేషన్ అన్ని క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఏసునామలో వెళ్ళిపోతున్నాయి నా తండ్రి, తొలగిపోతున్నాయి. బిడ్డ గంతులు వేయాలి, ఏసునామలో గంతులు వేయాలి తండ్రి. గంతులేసే కృపను కళ్ళలో బలం ఇవ్వండి, నడుములో బలం ఇవ్వండి, ఒంట్లో బలం ఇవ్వండి మోషయ్యకు నా తండ్రి. ఎంత చక్కటి దేవుని నా తండ్రి యేసయ్య. మోషయ్య పైన ప్రభు తలపైన సిలువ గుర్తేస్తున్నా తండ్రి యొక్కయు కుమారు యొక్కయు పరిశుద్ధాత్మ నా ప్రభు నీ శక్తిని మహిమతో నింపండి అయ్యా.
ఆమేన్.
ఓ తండ్రి మీరు ముట్టండి, ముట్టండి, మీరు తాకండి, ఎసై మీరు చూడండి. అప్పుడే బిడ్డ దీర్ఘ ఆయుష్మంతుడు అయితే నా తండ్రి యేసయ్యా.
ఆమేన్. తండ్రి యొక్క, కుమారుడు యొక్క, పరిశుద్ధాత్మ యొక్క ముగ్గురు రావాలని ఇక్కడికి.
తండ్రి అంత గొప్ప తండ్రి ఉండగా నా తండ్రి యేసయ్యా. బిడ్డల ప్రభు జీవం పోషుడు నా దేవుడు, జీవం ఇస్తుడు నా దేవుడు. ప్రతిఫలం ఇచ్చి నీ అరిచేతి మీద మీరు ఎత్తి పట్టుకొని కౌగులించుకొని దీవించి అవసరం చాలయ్యా.
ఆమేన్. తండ్రి యొక్క, కుమారుడు యొక్క, పరిశుద్ధాత్మ యొక్క ముగ్గురు కూడా ఈ రాత్రికి మా దగ్గర రావాలని మేము కోరుకుంటున్నాము తండ్రి.
తండ్రి దీవించండి, దీవించండి మీరు తండ్రి. వర్ధిల్ల చేసే తండ్రి నువ్వు ఉండగా నా తండ్రి యేసయ్యా. వర్ధిల్ల కృపనిచ్చి నా దేవుడు నా తండ్రి యేసయ్యా. అయ్యా గ్లాసులో ప్రభు ఆ యొక్క నీటిని ఇచ్చి నా తండ్రి యేసయ్యా.
తండ్రి యొక్క, కుమారుడు యొక్క,
నీటిని ప్రభు మీరు ముట్టండి, మీరు తాకండి. గ్లాసుల పైన ప్రభు ఏమి ప్రభు దుష్టశక్తులు లేకుండా నా తండ్రి యేసయ్యా.
పరిశుద్ధాత్మ యొక్క కూడా వీలు చూసుకొని మా దగ్గరికి కనీసం 12 గంటలకు రావాలని చెప్పి కోరుకుంటున్నాము తండ్రి.
నజరేయుడైన యేసు నామములో అన్ని దుష్టశక్తులు తొలగిపోయి నా తండ్రి యేసయ్యా. మీ శక్తిని మహిమతో నింపండి తండ్రి యొక్కయు కుమారి యొక్కయు పరిశుద్ధాత్మ నా ప్రభు గ్లాసు ఉన్న తండ్రి వాటిని మీరు దీవించిన తండ్రి మీరు ముట్టిన ముట్టండి నా తండ్రి యేసయ్య.
అక్కయు, తండ్రి యొక్కయు, కుమారుడు యొక్క, పరిశుద్ధాత్మ యొక్క ఖచ్చితంగా రావాలి తండ్రి.
తిని ప్రభు అందులో నుంచి నా తండ్రి యేసయ్య ద్రాక్షారసంలో నుంచి నువ్వు మార్చి వేస్తున్నావు నా తండ్రి యేసయ్యా.
నాయన ఇక్కడ ఈ కరువు రోజుల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు నాయన.
తండ్రి యొక్కయు కుమారు యొక్కయు పరిశుద్ధాత్మ నా ప్రభు నీ శక్తిని మహిమతో నింపండి నా తండ్రి యేసయ్యా.
ఎంతో కరువు, ఎంతో గ్యాప్ వచ్చింది నాయన. అలాగే తండ్రి యొక్క, కుమారుడు యొక్క, పరిశుద్ధాత్మ యొక్క తొందరగా రావాలి.
తిని ప్రభు నీ రక్తంలోనికి మార్చి వేస్తున్న నా దేవుడు నా తండ్రి యేసయ్యా.
కరువుతో ఈ కుర్రోళ్ళు బాగా ఇబ్బంది పడిపోతున్నారు తండ్రి, చాలా ఇబ్బంది పడిపోతున్నారు.
అది ప్రభు నీటిగా లేదు, ద్రాక్షరసంలో ఉన్న యేసు ప్రభు రక్తంలోనికి మార్చివేసిన నా దేవుడు నా తండ్రి యేసయ్యా.
బాగా గ్యాప్ వచ్చి కుర్రోళ్ళు అంతా కూడా ఇబ్బంది పడిపోతున్నారు తండ్రి.
తండ్రి యొక్కయు కుమారు యొక్కయు పరిశుద్ధాత్మ నా ప్రభు నీ శక్తిని, నీ శక్తి, నీ మహిమ ప్రభు చూపిస్తున్న దేవుడు ఇప్పుడే నా తండ్రి యేసయ్యా.
ఈ అయ్యా తండ్రి యొక్క, కుమారుడు యొక్క, పరిశుద్ధాత్మ యొక్క ఖచ్చితంగా రావాలి తండ్రి. బాగా గ్యాప్ వచ్చింది కుర్రోళ్ళు నాయన. నీవు ఆ రోజున నీ భార్యను అంజలికి అప్పచెప్పానని, అలాగే అంజలి పాపం మేము బాగా గ్యాప్ వచ్చి ఉన్నాం తండ్రి, తొందరగా రావాలి.
అయ్యా తాగిపించండి అయ్యా యేసు నామములో తాగిపించండి అయ్యా. గ్లాసులో ఉన్నది కదా. హల్లెలూయా తండ్రి యేసయ్యా.
హల్లెలూయా తండ్రి.
బిడ్డ ప్రభు తాగించయ్యా, అది తాగుమనమ్మను అమ్మ తాగి
నాయన నాయన అయ్యా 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 బాగా గ్యాప్ వచ్చి బాగా వచ్చింది అయ్యా.
హల్లెలూయా.
అయ్యా ఏం లేదు అయ్యా, తాగాడు అయ్యా.
ఇప్పుడు తాగిందా?
తాగాడయ్యా, ఆయనకు ఇంకొక క్వార్టర్ కావాలంటున్నాడు అయ్యా.
పోయి మరి పోయి, నేను ప్రార్థన చేస్తున్నా, పోయి తండ్రి దేవ యేసయ్య నీకు వందనాలు యేసయ్యా, నీ శక్తిని మహిమతో నింపండి, మీరు దీవించి ఆశీర్వదించండి.
ఒక్క నిమిషం అయ్యా, ఒక్క నిమిషం, ఇంకో క్వార్టర్ పోయినాయి అయ్యా. అయ్యా
మోషయ్యను ముడుతున్నాడు, మోషయ్యను ముడుతుండు యేసయ్య, ముడుతున్న దేవుడు నా తండ్రి యేసయ్య, బలం వస్తుంది అయ్యా తండ్రి, బలం ఇస్తుంది నా దేవుడు, పవర్ ఇచ్చాడు నా దేవుడు, గొప్ప దీవెనలు ఇచ్చాడు మోషయ్య యేసయ్య.
ముడుతుంది ఏసయ్యా అంతే. ఏసయ్య యొక్క తండ్రి యొక్క కుమారుడు యొక్క తొందరగా రావాలి, కుర్రాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు
మోష ప్రార్థించాడు నా తండ్రి యేసయ్య, మన్నాడు కురిపించిన యేసయ్య దేవుడా, ఇప్పుడు మోషయ్య ఆ కృపని దయచేయండి, ఆ కృపలు పెంచండి, ఆ కృపలు దీవించండి, ఆ కృపలు ఆశీర్వదించండి.
అవునాయన. తండ్రి యొక్క కుమారుడు యొక్క పరిశుద్ధాత్మ యొక్క మోషే యొక్క లోతక్క దావీదు యొక్క వీళ్ళందరు అక్కలు కూడా చెల్లెలు కూడా మా అన్యుల దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు తండ్రి.
తండ్రి యొక్కయు కుమారు యొక్కయు పరిశుద్ధాత్మ ప్రభు నీ శక్తిని మహిమతో నింపండి, మీరు దీవించండి, మీరు ఆస్వాదించండి. కాసు మీ రక్తంలో బలముంది, శక్తి ఉంది, ఆయన జబ్బంతా అదే రక్తంలో కలగబడుతుంది, ఆయన రోగమంతా కూడా ప్రభు అదే రక్తంలో తుడవబడుతుంది.
కుర్రాళ్ళు బాగా గ్యాప్ వచ్చింది నాయన, ఇబ్బంది పడుతూ ఉన్నారు నాయన.
మీ శక్తిని మహిమతో నింపండి నా యేసయ్యా, మీరు ఆదరించండి బిడ్డను, కనికరించండి బిడ్డను, కాపాడండి బిడ్డను, భద్రపరచండి, పెంచి పోషించి నా తండ్రి యేసయ్యా.
ఈ కుర్రాళ్ళు కరువు తీర్చాలంటే ఖచ్చితంగా ఇటువంటి పాస్టర్ల అక్కలందరూ కూడా కుర్రాళ్ళ దగ్గరికి వస్తే కానీ మా కరువు తీరదు నాయన.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా మీ కొరకు ఆశపడుతున్న బిడ్డలు అయ్యను రక్షించండి, మోషయ్యను రక్షించండి.
ఈ కరువు రోజుల్లో ఇలాంటి దయగల ప్రభుల అక్కలు కూడా ఇలా కరువు తీర్చాలని కోరుకుంటున్నావు తండ్రి.
మోషయ్య పైన ప్రభు అన్నితమైన ఫలించిన దేవుడు నా తండ్రి. అరికాలు మొదలుకొని తలబెట్టుకలు మట్టుకు నర నరంలో పేగు పేగులో ముడుతున్న దేవుడు, ముడుతున్నయ్యా, ముడుతున్న దేవుడు. తండ్రి యొక్కయు కుమారు యొక్కయు పరిశుద్ధాత్మ మంచి బలం వస్తుంది, శక్తి వస్తుంది, ఆరోగ్యం వస్తుంది.
మేరీ అక్క కూడా, కుమారి అక్క కూడా, ఏసక్క కూడా, వీళ్ళందరూ అక్కలు కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు నాయన.
మోషయ్య ఇదే నిమిషంలో ఇదే సాయంకాలం వరకు ఎంతో చక్కటి బలం వస్తుంది నా తండ్రి యేసయ్యా. అంత చక్కగా మాట్లాడే కృపనిస్తాను నా దేవుడు. నీ శక్తి అంత గొప్పది, బలమైన ప్రార్థన శక్తి ఇచ్చి తండ్రి ఈ మధ్యాహ్న దీవెన నాకు మోషయ్య గారి పైన విస్తారమైన దీవెనలు ఆశీర్వాదాలన్నీ మెండుదొక్కబట్టకు మీరు సాయం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
రేపయ్యా తండ్రి పెద్ద పనులు ఎందుకు పుట్టించావు ఈ దెబ్బ అమ్మ జీవితం మందుతో వైద్యం చేస్తాం, ఏం చేయాలి? ఈ కులానికి వెళ్తున్నాం అమాయకులు నతకాలంటే ఎవరు ఉంటారు. అయ్యా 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 బాగుందయ్యా.
ఆమేనయ్యా, ఆమేన్.
ఇప్పుడు ఆయన కొంచెం లేచాడు.
అయ్యా చెప్పండి.
ఆయన ఫుల్ బాటిల్ కూడా తాగాలని చెప్పి గొడవ చేస్తున్నాడు అయ్యా. డాక్టర్లు ఏమో వద్దంటున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఫుల్ తాగుతా అంటున్నాడు అయ్యా.
అద్దులే, అద్దు, అద్దు.
అట్ట కదయ్యా, ఇప్పుడు 90 తాగాడు, క్వార్టర్ తాగాడు, ఫుల్ కూడా తాగుతాను కూర్చున్నాడు. తాగమంటున్నాడు. సరే పొయ్యమన్నా నేను కూడా, ఏసయ్య మా పాస్టర్ గారు చెప్పారు పొయ్యమని చెప్పేశాను. కొంచెం ఫుల్ కూడా కొంచెం ప్రార్థన చేయడం, పోతే పోయింది, ఎటు ఉంటే ఉంటాడు పోతే పోతాడు. ఆల్రెడీ లేచి కూర్చున్నాడు. మీ ప్రార్థన దయ వల్ల అయ్యా ఫుల్ తాగాడు అనుకో, ఈ దెబ్బతో ఆపరేషన్ లేకపోవటం ఆయన పోవటం ఏదో ఒకటి తేల్చుకుందాం మనం. చేయండి అయ్యా.
అది ఏంది, అది తాగేది ఏంది?
బెండ్రస్పేట అయ్యా, బెండ్రస్పేట మందు
అది ఏదైనా మంచికేనా అది మరి?
అయ్యా అయ్యా బాగానే ఉంటుంది అయ్యా. ఇప్పుడు మెన్షన్ అంశం కన్నా బాగానే ఉంటుంది.
చీప్ కాదండి అది. మెన్షన్ హౌస్ బాగానే కన్నా టీచర్స్ కన్నా బాగుంటుంది, ఐవార్డ్స్ కన్నా బాగానే ఉంటుంది సార్. బెండర్స్ ప్రైడ్ బాగుంటుంది. బ్లాక్ డాగ్ ఉంది, ఆ బ్లాక్ డాగ్ కన్నా మంచి మందు ఇది.
అట్లనా?
ఆ బ్లాక్ డాగే ఎక్కువ మందు అనుకుంటా, కానీ ఆయనకి బెండర్స్ ప్రైడ్ బాగా అలవాటు అండి. ఈ మందు మీరు తాగిన తర్వాత, మీరు ప్రార్థన చేసిన తర్వాత లేచాడు. ఫస్ట్ 90 తాగాడు, తర్వాత క్వార్టర్ తాగాడు, ఇప్పుడు ఫుల్ తాగుతా అని చెప్పి గొడవ చేస్తే ఆయన వద్దన్నా కూడా ఇంటర్లా. ఆయన ప్రార్థన మహిమ నాకు బాగుంది, నాకు చేయాల్సిందే అని కూర్చున్నాడు. ఇప్పుడు అన్నీ కూడా బాగా అయిపోయినాయి. కొంచెం ఫుల్ కూడా కొంచెం ప్రార్థన చేయండి అయ్యా.
అదే ఓకే ఓకే అయ్యా, thank you thank you.
అయ్యా అయ్యగారు కొంచెం ఫుల్ కూడా కొంచెం కొంచెం ప్రార్థన చేయండి అయ్యా.
హల్లెలూయా, దేవుని కృప అంతేగాని.
ఈ దెబ్బ కొంచెం ఒక్క ప్రార్థన చేయండి చాలు. ఫుల్ తాగుతాడంటే చేయండి అయ్యా.
సరే సరే సరే, అమ్మను పట్టుకోమను, ఆ బాటలు పట్టుకోమను అమ్మను.
ఆగండి ఆగండి, కొంచెం మందు పోయినివ్వండి. ఆ ఫుల్ తాగుతున్నాడు కొంచెం, అంటే ఇప్పుడు 90కి క్వార్టర్కి కొంచెం సోడాలు అయిపోయినాయి ఫుల్ కాబట్టి ఒక 4-5 సోడాలు అవసరం పడతాయి. ఇప్పుడే బయటికి వెళ్ళాడండి, ఆ సోడాలు తీసుకొచ్చి వేస్తున్నాడు. తీసుకొచ్చి సోడాలు అవి ఫుల్ కలపాలి కదా, ఓ దాదాపుగా ఒక 2-3 జగ్గులన్నీ అవుతాయి ఫుల్ అంటే, అందుకే తాగుతున్నాడు.
అంత అంత అందరి.
స్టప్ కూడా పెట్టారండి, చికెను మటన్ అన్నీ కూడా తెప్పించాము. స్టప్ కూడా తింటున్నాడు. ఇంతకుముందు కనీసం ఒక చుక్క నీళ్ళు కూడా తాగేవాడు కాదు.
అబ్బో,
మీరు ఇప్పుడు మీరు ప్రార్థన చేసిన తర్వాత అయినా చికెను మటను అన్ని తీసుకొచ్చి పెట్టాం. డాక్టర్లు ఆశ్చర్యపోతున్నారు.
దేవుడు గొప్పవాడు చూసినావా?
ఒక్క చుక్క కూడా నీళ్లు తాగనోడు ఇప్పుడు మటను చికెను ఫ్రాన్స్ అవన్నీ ఇప్పుడు లేచి కూర్చున్నాడు. ఇప్పుడు మంచం నుంచి లేచాడు, బెడ్ నుంచి లేచి కూర్చున్నాడు. ఇప్పుడు సిట్టింగ్ కూర్చున్నాడు. ఇప్పుడు 5-6 జగ్గులు ముందు రెడీ చేసాము ఆల్రెడీ. ఇంకా ప్రార్థన చేస్తే తాగుతా అని చెప్పి సైగ చేస్తున్నాడు ఆయన. ఏ మాయా తాగుతావా?
సరే సరే ఓకే, నేను ప్లాన్ చేస్తా.
ఒక్క నిమిషం అయ్యా. మాయా తాగుతావా? ఓకే, పర్లేదా? బాగుందా? మరి ఆయన ప్రార్థన చేస్తున్నాడు, అద్భుతం. మరి తాగండి ఫుల్. పెంటర్స్ పేట ఫుల్ అయిపోవాలి మరి ఈరోజు. ఇంక మీకు ఆపరేషన్ అవసరం, ప్రార్థన చేస్తున్నారు కదా, ఇంకా ఆపరేషన్ ఎందుకు అనవసరంగా? బొక్క మనకి ఖర్చు 10 లక్షలు పెట్టాలి, మనకి ఎందుకు వచ్చింది గొడవ? అదేదో పాస్టర్ గారికి ఇచ్చేద్దాం.
అవునయ్యా, అవసరం లేదు, అవసరం లేదు, ఆపరేషన్ అవసరం లేదు.
పాస్టర్ గారికి ఇద్దాం. ఆయన చెక్కు పంపించినా తీసుకుంటాడు సార్. అది 1,00,000 రూపాయలు ఇస్తాడంటండి.
ఇమ్మను ఇమ్మను, ఓకే ఓకే ఇమ్మను.
మీ ఫోన్పే నెంబర్ చెప్తారా?
ఇదే నంబర్ ఫోన్ చేసిరు కదా, ఇదే ఫోన్పేనే.
ఫోన్పే నెంబర్ ఇదేనా?
ఇదే ఇదే.
పంపు దీన్ని మేము పంపు.
ఏ నెంబర్ గుర్తులేదయ్యా?
చెప్పండి, రాసుకో.
చెప్పండి.
99
99
4
2
4 4
9924
2 లేదు 4 994
994
99 మళ్ళా
మళ్ళీ 99
994 99
994 99
57
57
124.
124.
నా పేరు ప్రభాకర్, పాస్టర్ ప్రభాకర్.
ప్రభాకర్ గారు.
ప్రభాకరే పెట్టాలి అంతే.
ఆహాహా. అయ్యా
అదే అదే నంబర్ అయ్యా, అంతే
ప్రభాకర్ గారు మీ పేరు.
అంతే.
ఇంకొక నెంబర్ ఉందా అయ్యా?
లేదయ్యా ఇదే నంబర్, ఇంతే ఇదే.
మళ్ళీ ఒకసారి చెప్పండి, తప్పు రాసుకున్నానేమో మళ్ళీ లేనిపోయింది గవుకునే ఉడిపోతే ₹1,00,000 ఇబ్బంది.
నువ్వేం రాసుకున్నావో చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు రాసింది చెప్పు.
ఒక్కసారి మళ్ళీ చెప్పండి సార్, ఒక్కసారి నేను కన్ఫర్మ్ చేసుకుంటా.
99
99
4
4
99
99
57
57
124.
124. ఓకే అయ్య గారు, మీ అమౌంట్ పడిపోయింది.
ఎస్ ఓకే.
పడిపోయిన నెంబర్ని మీరు కన్ఫర్మ్ చేసి మాకు మెసేజ్ పెట్టండి.
పెట్టగానే ఇప్పుడు ఎట్లున్నావు చూడు, మోషే ఎట్లున్నాడు అడుగు.
అయ్యా మామయ్య ఎట్లున్నావు? మంచిగా అయిందా? అరే ఉయ్యమ్మా, ఏ మస్తు డాన్స్ చేస్తున్నావు. ఏ అరే ఏమో ఈ ప్రార్థనలు ఇంత మంచిగా ఉన్నదా? అరే ఏ మాము ఇంక వద్దా మరి ఆపరేషన్ వద్దా?
ఏమంటుండే అయ్యా,
ఆపరేషన్ వద్దా అంటే అండి,
ఏమంటుండే అయ్యా?
ఆపరేషన్ వద్దా అంటే సారు.
మరి దేవుడు గొప్పవాడు కదా, దేవుని కంటే మిక్కిన ఆపరేషన్
అంతే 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 అంతే, దేవుడు గొప్పవాడు అయ్యా.
మరి దేవుడు గొప్పవాడు. ఓకే అయ్యా.
ఆ ఫుల్ కూడా ప్రార్థన చేయమంటున్నాడండి, మీరు ప్రార్థన చేస్తే కానీ తాగనన్నాడు ఆయన. ఆల్రెడీ సోడాలు ఒక 5 కలిపారు, ఫుల్ తీసుకొచ్చారు, చికెను మటను అన్ని పెట్టారు
ఇప్పుడు అద్దులే, ఇప్పుడు అది జర టైం, మధ్యలో టైం ఇయ్యు. ఇప్పుడు అది నేను తర్వాత మొన్న నాకు ఫోన్ చేసి ఆన్ చేసి తాగిస్తా.
అయ్యా.
ఇప్పుడు అదే, ఇప్పుడు అది తాగదు, కొద్దిగా టైం ఇయ్యు ఆయన.
లేదు ఇప్పుడే తాగుతానంటండి అయ్యా. అయ్యా ఏం పర్లేదు, ఏం కాదు, మంచిగా అయిపోయిండు, తాగుతాడంట, ఏం కాదు, చేయండి. చేయబెట్టు అత్తమ్మ, చేయబెట్టు, అందులో చేయబెట్టు అత్తమ్మ, అత్తమ్మ ఏసుకి చేయబెట్టాడు.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమల ప్రభా యేసయ్యా, మరి కాటర్లో కూడా నా తండ్రి యేసయ్యా, మీ శక్తిని మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి, మీరే కనికరించండి, మీరే కాచి కాపాడుకున్న నా తండ్రి యేసయ్యా.
ఎదుగుతలో చేయబెట్టి. అయ్యా ఇట్లాంటి యదవలు నమ్మి ఎందుకురా మీరు అమ్మ బాప్టిజాలని అదని ఇదని చూడు, మందుతో వైద్యం అంట.
మోషయ్య తాగుతున్న ప్రభా నీటిని నా తండ్రి యేసయ్యా మీరు ద్రాక్షారసంలోకి మార్చివేసిన నా తండ్రి, నీ పరిశుద్ధ రక్తులు మార్చివేసిన నా దేవుడు తండ్రి యొక్కయో కుమారు యొక్కయో పరిశుద్ధాత్మ శక్తిని పంపించి దీవించే సాయం దయచేసిన పరలోకమందున్న మా తండ్రి అది మొరపెట్టి ప్రార్థన చేసే చాలు నా తండ్రి యేసయ్యా.
ఎంత మురుపు నా కొడుకులను మీరు నమ్మి బాప్టిజం అని హాస్పిటల్కి వెళ్లకుండా ఇలాంటి కొంచెం నా కొడుకు పాస్టర్లు నమ్మి ఎందుకురా నాయన మీ జీవితాన్ని నాశనం చేసుకుంటారు?
ప్రార్థన శక్తిస్తాడు నా యేసయ్య దేవుడు. మీరే కనికరిస్తారు, మీరే కాచి కాపాడు భద్రపరిచే సాయం దయచేయమని అడుగుతున్నాం నా తండ్రి యేసయ్యా.
ఇట్లాంటి ఎదవలు నమ్మి చూడండి, హార్ట్ అటాక్ వస్తే మందు తాపిస్తున్నాడు నా కొడుకు.
అంత గొప్ప తండ్రి ఉండగా నా తండ్రి యేసయ్యా ఘనత మహిమా ప్రభావం చెల్లిస్తున్నాం.
ఏం చెప్పాలి?
మోషయ్య తాగుతున్న ప్రభా యొక్క ద్రాక్షరసమును నీటిని ప్రభా మార్చి నీ రక్తంలోకి మార్చివేసిన నా తండ్రి నీకు వందనాలయ్యా, నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి యేసయ్యా.
అంతే నాయన. స్తోత్రం నాయన, స్తోత్రం.
అది మోషయ్య కడుపులో పోయి నా తండ్రి ఎంత బలం ఇస్తుంది, ఎంత శక్తి ఇస్తుంది.
యేసు మూత్రం.
ఆపరేషన్ లేకుండా నా తండ్రి యేసయ్య మీరే ముట్టిర్రు, స్వస్థపరిచిండ్రు, నీ పరిశుద్ధ రక్తం కడిగి శుభ్రపరిచిన నా దేవుడు, శుద్ధిగా చేసిన నా దేవుడు నా తండ్రి యేసయ్యా.
మాడాడు చచ్చాడు, వీళ్ళు ఈడ దొబ్బులు తింటున్నారు. ఈ దరిద్రం ఈ దేశానికి ఎప్పుడు పోయిందో అర్థం కావట్లే.
అంత గొప్ప తండ్రి ఉండగా నా తండ్రి యేసయ్యా నీకే ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ ఆశీర్వదించి మంచి బలమును శక్తిని ఆరోగ్యం దయచే మోషయ్య గంతులేయాలి ప్రభావ.
అయ్యా తండ్రి అక్క, కుమారుడి అక్క, పరిశుద్ధాత్మ అక్క కూడా చెప్పలేదు మీరు ఇంకా.
యేసు నామములో గంతులేయాలి, యేసు నామములో దీవెనలు, యేసు నామములో ఆశీర్వాదం, యేసు నామములో శక్తి తల్లి విస్తారమైన దీవెనలు దండిగా కుమారి సాయం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
వాళ్ళందరికీ అన్యులకు అప్పగించండి శుభ్రంగా. మోషే అక్క కూడా, లోతు అక్క కూడా, దావీదు అక్క కూడా, అందరు అక్కలను అన్యులకు అప్పగించేద్దాం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్ అయ్యా, ఆమేన్,
అయ్యా అయ్యా ఆమేన్.
ఆమేన్. అయ్యా
అయ్యగారు, మా మామ లేచి తిరుగుతాండు, డాన్స్ చేస్తాండు మొత్తం. ఇక డిశ్చార్జ్ కూడా ఇక డాక్టర్ ఏమన్నాడంటే ఇక ఏం పర్లేదు, నువ్వు మంచిగా డాన్స్ చేస్తున్నావు కదా, ఆ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపో అంటున్నాడు. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు బయటకు వచ్చిర్రు,
హల్లెలూయా. చూసినావా దేవుడు, దేవుడు గొప్పవాడు కదని.
బయటకు వచ్చిండు వాళ్ళు, డిశ్చార్జ్ అయిపోయారు, ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోయారు.
అయ్యో
మాటలేనా?
సరే సరే, ఓకే ఓకే,
ఏం ప్రార్థన చేసినావయ్యా? మామూలు చేయలే, మస్తు ప్రార్థన చేసినావే నిజంగా.
Thank you అయ్యా, thank you పాలరాజు అయ్యా, thank you.
అందరికి ఇట్లనే చేస్తావానే?
అందరికీ
ఇప్పుడు హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళకి కానీ, పక్షవాతం పిల్లలు లేని వాళ్ళకి చేస్తావా?
అందరికీ ఏదున్నా క్యాన్సర్ జబ్బు కానీ టీబీ ఏదున్నా కూడా
ఎయిడ్స్
అన్నీ పోతాయి జబ్బులు.
ఎయిడ్స్ కూడా పోతుందా?
ఏసు పోతాడా?
ఎయిడ్స్ తగ్గుతుందా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఏమయ్యా ప్రభాకర్ గారు, మంచం మీద ఉన్న పేషెంట్ కి మందు తాపిస్తా అంటున్నారు, ఆ మందుతో ప్రార్థన చేపిస్తా అంటున్నారు.
చెప్పండి.
ఏమన్నా నమ్మసక్యంగా ఉందా చెప్పండి? మీరు ఒక మాట చెప్పండి. పాస్టర్ అంటున్నారు మంచం మీద ఉన్న ఆయనకి మందు ఆపేస్తే చచ్చిపోడా?
ఏమో మరి నేను అందుకే అడిగిన కదా, అందరికి ఏం మందు అని అంటే ఏదో ఉంటుందట కదా.
మందు తెలియదా? తాగే మందు తెలియదా? మరి గమ్మత్తు కాకపోతే ఏం ప్రభాకరు ఫోటో చూస్తే
కాదు కాదు, ఒక్క నిమిషం. ఇప్పుడు ఎయిడ్స్ కూడా తగ్గింది కాబట్టి నీకు, నీ పెళ్ళానికి, నీ కొడుక్కి, నీ దగ్గర ఉన్న పాస్టర్లందరికీ, ఈ దేశంలో ఉన్న పాస్టర్లందరికీ ఎయిడ్స్ రక్తం ఎక్కించి ప్రార్థన చేపిస్తే దరిద్రం పోయింది కదా ఈ దేశానికి. ఎక్కించుకుందామా?
అది ఏదో మందు అని అంటే నేను అందుకే అడిగిన ఏం మందు ఏం మందు అని అంటే ఇది చెప్పింది కదా నేను.
అరే ఆగరాబయ్య, ఆగు, సోదాపు ఇప్పుడు నువ్వు ఎయిడ్స్ ఎక్కించుకుంటావా? ఎయిడ్స్ ఎక్కించుకుంటావు నువ్వు? నీ అడ్రస్ చెప్పినావు మొత్తం, మేము వస్తాం, మేమంతా వచ్చి నీకు ఎయిడ్స్ ఎక్కిస్తాం, నీకు నీ భార్యకి మీ పిల్లలకి అందరికి ఎక్కిస్తాం. నీ పాస్టర్ ఎవడున్నా ఆడికి కూడా ఎక్కిద్దాం. ఎన్ని రోజులు కూర్చుందాం కూర్చుందాం, ప్రార్థన చేద్దాం.
అంతే.
బతికితేనేమో ఏసైకి మహిమ, మీరు చస్తే గేసైకి మహిమ.
మహిమ.
ఓకేనా మరి? మీరు బతికితేనేమో ఆడు ఏసయ్య, మీరు చస్తే వాడు గేసయ్య.
Jump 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 jump.
కొడుకులు.
అమ్మా నిజంగా మస్తు నవ్వు వచ్చిందండి. రామచంద్ర ఏమో తండ్రి.
అమ్మ జీవితం ఇది విషయం.
ఆడ అరుసుడు సరే, మీరు మందు తాపుడు సరే.
వాడు చూసావా, ఫుల్ కూడా మందు అప్పించాడు ప్రార్థన చేయించి. ఇంత మూర్ఖపు నా కొడుకుల్ని ఎట్ట నమ్ముతారో ఈ అమాయక జనం గొర్రెల్లాగా. ఈ దరిద్రపు నా కొడుకుల మాటలు నమ్మి వాళ్ళకి డబ్బులు సమర్పించి వాళ్ళ జీవితాలు గుల్ల చేసుకొని, వీళ్ళేమో తమ్ముడు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకుని పాస్టర్లకి ఇస్తారు, వాళ్ళు దున్నపోతులా బొలుస్తారు, వీళ్ళేమో నాశనం అయిపోతారు. మనం చెబితే వినరు వీళ్ళు.
అంతే.
అయితే ప్రేక్షకులారా, వీడికి ఫోన్ చేయండి, వీడి దుంప దంచండి. ఒక్కొక్కడు ఫోన్ బట్టి ఏంటి వీడికి నిజంగానే మన ఫోన్ ద్వారా ఎయిడ్స్ రావాలి, ఆ విధంగా చేయండి దరిద్రపు నా కొడుకుని. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.